So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి మనకైతే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా వచ్చేసి మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అండ్ ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ చేసి, సో ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇండియన్ నేవీకి సంబంధించి మనకైతే recruitment. So candidate for Agniveer ఎంఆర్కి సంబంధించి మనకి second batch two thousand twenty ఫోర్కి సంబంధించి మనకైతే సో లేటెస్ట్గా మనకి రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడైతే చూసుకోవచ్చు. ఎలిజిబిలిటీ కండిషన్కి సంబంధించిన అంటే మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించిన అంటే ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి వచ్చేసి సో కేవలం మెట్రికులేషన్ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్. సో పదవ తరగతి పాస్ అయితే చాలు ఫ్రెండ్స్. సో ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే టెన్త్ క్లాస్లో అయితే వచ్చి ఉండాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఏజ్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, సో మనకి ఫస్ట్ నవంబర్ టూ థౌజండ్ త్రీకి నుంచి సో మనకి thirty April two thousand seven లోపు ఈ డేట్ ఆఫ్ బర్త్ అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో జాగ్రత్తగా అయితే చూడండి. సో మ్యారిటల్ స్టేటస్కి సంబంధించి అంటే అన్మ్యారీడ్కి సంబంధించి సో మనకైతే అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇదైతే తెలిసిందే. సో అన్మ్యారీడ్కి సంబంధించి అంటే అభ్యర్థులు ఎవరైతే మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించి అభ్యర్థులు అయితే ఉంటారో సో వాళ్ళైతే ఎలిజిబుల్ ఫ్రెండ్స్ దీనికి. డ్యూరేషన్ ఆఫ్ సర్వీస్కి సంబంధించి అంటే సో ఫోర్ ఇయర్స్ అయితే టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది. So period of four years అయితే సో ఇది ఒకటి అయితే గమనించగలరు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి స్టేజ్ వన్లో చూసుకుంటే మనకి షార్ట్ లిస్ట్ మనకి ఇండియన్ నేవీకి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ అయితే ఐఎన్ఈటీకి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో స్టేజ్ టూకి సంబంధించి P F T written examination and recruitment medical ఎగ్జామినేషన్కి సంబంధించి సో మనకైతే నిర్వహించడం జరుగుతుంది. స్టేజ్ వన్లో ఇక్కడ చూసుకుంటే మనకి కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో మనకి ఇండియన్ నేవీ ఎంట్రన్స్ టెస్ట్ అయితే నిర్వహిస్తారు ఐఎన్ఈటీకి సంబంధించినటువంటి. సో ఇక్కడ మినిమం హైట్ చూసుకుంటే సో మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించి వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి ఈచ్ వన్ సో మనకి ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. So each one one mark అయితే ఉంటుంది. So questions paper will be bilingual. So Hindi and ఇంగ్లీష్లో అయితే మనకి అబ్జెక్టివ్ టైప్లో మల్టిపుల్ చాయిస్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో దాంతోపాటు మనకి సో ఇక్కడ the questions paper will be composed two sections and science and మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి అండ్ జనరల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి మనకైతే సో టెన్త్ క్లాస్ బేస్ చేసుకొని సో మనకైతే సిలబస్ అయితే సో ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి డ్యూరేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి సో మనకి థర్టీ మినిట్స్ అయితే టైం డ్యూరేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దాంతోపాటు మనకి ఇక్కడ కింద అయితే చూసుకోవచ్చు. సో మనకి ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎగ్జామ్ ఫీ అయితే చూసుకోవచ్చు, ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అయితే సో ఎగ్జామ్ ఫీ అయితే ఉంటుంది. సో ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది.
సో మీరు ఇక్కడ నోట్ దగ్గర అయితే చూసుకోవచ్చు, fee once paid shall not be refunded అనేసి అయితే. సో మీరు ఒకసారి పే చేస్తే మీకు అయితే రిఫండ్ అయితే సో మళ్ళీ అయితే కావు ఫ్రెండ్స్. మీరు వన్స్ పే చేసినప్పుడు అయితే సో మీరు ఒకసారి అయితే సో ఆలోచించండి ఫ్రెండ్స్. సో టైం పాస్కి అయితే అప్లై చేసుకోకండి. సో ఎందుకంటే మీరు వన్స్ పే చేస్తే సో మీకు అయితే మళ్ళీ రిఫండ్ అయితే కావు. సో వట్టిగా టైం అప్లై చేసుకోకండి. స్టేజ్ టూలో చూసుకుంటే మనకి రిటన్ ఎగ్జామినేషన్ అండ్ రిక్రూట్మెంట్ మెడికల్కి సంబంధించినటువంటి. సో ఇక్కడైతే చూసుకోవచ్చు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్కి సంబంధించినటువంటి. సో ఇక్కడ మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించినటువంటి one point six K M run అయితే చేయాల్సి ఉంటుంది. సో మేల్కి సంబంధించినటువంటి సిక్స్ మినిట్స్ థర్టీ సెకండ్స్ లోపు అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఫీమేల్కి సంబంధించినటువంటి ఎయిట్ మినిట్స్లో అయితే వన్ పాయింట్ సిక్స్ కేఎం అనేసి రన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో స్క్వేట్స్ అనేసి సో ఉత్తక్ బ్యాటిక్కి సంబంధించినటువంటి ట్వంటీ అయితే చేయాల్సి ఉంటుంది. సో మేల్కి సంబంధించినటువంటి, సో ఫీమేల్కి సంబంధించినటువంటి ఫిఫ్టీన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో పుషప్కి సంబంధించినటువంటి సో మేల్ వచ్చేసి ఫిఫ్టీన్, సో ఫీమేల్కి సంబంధించినటువంటి టెన్ అయితే ఉంటుంది. సో బెంట్ నైకీస్కి సంబంధించినటువంటి సో మనకి మేల్ వచ్చేసి ఫిఫ్టీన్, సో ఫీమేల్కి సంబంధించినటువంటి టెన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి రిక్రూట్మెంట్ మెడికల్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. సో మనకి సో మెడికల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఫైనల్ మెడికల్కి సంబంధించి అంటే సో మీరు ఎక్కడైతే చూసుకోవచ్చు, final recruitment medical examination of all subject candidate will be conducted at I N S S చిలకాకి సంబంధించి అంటే సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ మీకు ఫైనల్ మెడికల్లో క్వాలిఫై కాకపోతే సో మీరైతే రిటర్న్ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో ఫైనల్ మెరిట్లో వచ్చినప్పుడు సో మీకు అయితే ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది friends. So how to apply దగ్గర వచ్చేసి సో మనకి ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి స్టార్టింగ్ డేట్ వచ్చేసి థర్టీన్త్ మేకి సంబంధించినటువంటి సో మనకి థర్టీన్త్ మే నుంచి అయితే అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతాయి. సో అదేవిధంగా లాస్ట్ డేట్కి సంబంధించి ట్వంటీ సెవెన్ మే అయితే ఉంటుంది. సో దాదాపుగా మనకి టూ వీక్స్ అయితే సో అప్లికేషన్స్ అనేవి కొనసాగుతాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మీరు ఎక్కడైతే లాస్ట్ డేట్ అయితే చూసుకోవచ్చు, మనకి మే ట్వంటీ సెవెన్ అయితే లాస్ట్. సో ఎవరైతే అభ్యర్థులు ఎలిజిబుల్ ఉన్నారో సో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇండియన్ నావీకి సంబంధించినటువంటి సో అగ్నివీర్ ఎంఆర్కి సంబంధించినటువంటి so second batch two thousand twenty ఫోర్కి సంబంధించినటువంటి. సో నేనైతే పూర్తి సమాచారం ఇచ్చాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you thank you for watching.